Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఈరోజు కుటుంబ ఆశీర్వాదం కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు యాకోబు గురించి మనం ధ్యానం చేస్తూ ఉన్నాం చాలా బ్రీఫ్గా. యాకోబు దేవుని సర్వభౌమాధికారం, మన యొక్క పని, దాని యొక్క పరిస్థితులను, పరిమాణాలను, అంటే మనం ఏం చేస్తామో దాని యొక్క పర్యవసనం మనం దాన్ని చూస్తామని, విశ్వాసము, యాకోబులో ఉన్న విశ్వాసం, యాకోబులో ఉన్న పట్టుదల యొక్క ప్రాముఖ్యతను మనము గమనించగలం. యాకోబు మోసము మరియు పోరాటాలతో తను మొట్టమొదట గుర్తించబడ్డాడు. యాకోబు యొక్క ప్రయాణం ఆ విధంగా తను మొదలైంది. పోరాటాలతో, మోసాలతో తన ప్రయాణం మొదలైంది. కానీ చివరికి ఆధ్యాత్మిక వృద్ధికి మరియు యాకోబు ఇస్ మోసగాడు ఇశ్రాయేలుగా రూపాంతరము చెందిన గుర్తింపుకు దారితీసింది. దేవుని ప్రణాళికపై తను నమ్మకం ఉంచడం, దేవుడు దాన్ని నెరవేర్చడం, ఆయన ఏర్పాటును గుర్తించడం మరియు వినయము, క్షమాపణ యొక్క క్షమాపణను తన యొక్క జీవితంలో మనం చూస్తూ ఉన్నాం. వినయం, క్షమాపణ అవి చాలా గుర్తించవలసిన విషయాలు. దేవుని సార్వభౌమాధికారం మరియు ఆయన యొక్క ప్రణాళికలు, పథకాలు మనం చూసినట్లయితే దేవుడు తన ఉద్దేశాలు నెరవేర్చుకోవడానికి మన లోక భూయిష్ట ప్రణాళికలు మరియు పథకాలను కూడా ఉపయోగించుకోగలడని యాకోబు జీవితం ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం. అలాగే ఏశావు నుండి జన్మ హక్కు మరియు ఆశీర్వాదం పొందడంలో అతను మోసము, పాపాత్మకమైన అయినప్పటికీ చివరికి అతని కోసం దేవుని ప్రణాళిక అడ్డుకోలేదు. విశ్వాసము మరియు పట్టుదల, యాకోబులో ఉన్న విశ్వాసము మరియు పట్టుదలను మనం చూసినట్లయితే యాకోబు జీవితం అక్షరాల మరియు అలంకారికంగా దేవునితో కుస్తీ పడి తను గుర్తించబడ్డాడు. దేవునితో కుస్తీ, అప్పటికి తన జీవితంలో ఆస్తుంది, పెద్ద కుటుంబం ఉంది, తనకన్నీ ఉన్నాయి. కానీ అవన్నీ ఉన్నా తనకు సంతృప్తి కాలేదు. అందుచేత దేవా నీవు ఆశీర్వదిస్తేనే కానీ నేను నిన్ను విడువను అని చెప్పి దేవునితో పోరాడి గెలిచిన వ్యక్తిగా, మోసగాడైన యాకోబు తను ఇశ్రాయేలుగా మారడానికి తన యొక్క తన జీవితంలో వచ్చిన మార్పును మనము గమనిస్తూ ఉన్నాం. అలాగే మనం ఏమి విత్తుతామో అదే పంటను మనం కోస్తాము. మన యొక్క పని లేదంటే దాని యొక్క పర్యవసానం మనము తప్పగా అనుభవిస్తామని యాకోబు యొక్క స్టోరీ ద్వారా మనకి అర్థమవుతుంది. యాకోబు ఏశావుల మధ్య చివరికి జరిగిన సయోధ్యలో కనిపించే విధంగా దేవుడు సంబంధాలను కూడా పునరుద్ధరించడానికి పని చేయగలడని మనం యాకోబు యొక్క జీవితం ద్వారా మనము నేర్చుకుంటూ ఉన్నాం.
ఆధ్యాత్మిక పెరుగుదల మరియు తన జీవితంలో వచ్చిన పరివర్తన చాలా గొప్పది కదా. తను స్వ స్వాభావికంగా తను మోసగాడు, కానీ తన జీవితం యొక్క పరివర్తన ద్వారా దేవుని చేత తను ఆశీర్వదింపబడి ఉన్నాడు. దేవునితో పోరాడి నాకు యాకోబు అనే పేరు నా అంతగా తనకి ఇష్టం లేదేమో, నువ్వు ఏ విధమైన చేతనైనా ఆశీర్వదించు అని చెప్తా ఉన్నప్పుడు దేవుడు ఇక నువ్వు యాకోబు కాదు ఇశ్రాయేలువే అన్న మాటను ఆయన తెలియచేసి ఉన్నాడు. సో ఆధ్యాత్మికంగా తను అభివృద్ధి పొందినట్లుగా, తన యొక్క జీవితం పరివర్తన చెందినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుణ్ణి కలుసుకున్నాడు, దేవదూతల యొక్క సమూహాన్ని ఆయన చూచున్నాడు. ఆ నిచ్చెన మీద ఎక్కుతూ దిగుతూ ఉన్న దేవదూతలను తను చూడగలిగి ఉన్నాడు. దేవుడు తన యొక్క విషయంలో ఒక గొప్ప మార్పు తన జీవితంలో రావడం ద్వారా తను తరతరాలకి ఆశీర్వాదకరంగా ఉన్నారు. సో ఎప్పటికీ మనము అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబు దేవా అని మనం పలుకుతూ ఉన్నాం, ఇశ్రాయేలీలు పలుకుతూ ఉన్నారు. సో తను అబ్రహాం నుంచి మూడో తరంగా తను కనబడుతూ ఉన్నాడు. ప్రజలకు ఎప్పటికీ ఆశీర్వాదకరంగా ఉన్నాడు. ఆ యొక్క దేశానికే తన యొక్క పేరు ఇశ్రాయేలు అని పెట్టే ఆ పేరు పెట్టే ఆధిక్యతను తను సంపాదించుకున్నాడు. ఒకప్పుడు మోసగాడే, కానీ తన యొక్క పరివర్తన, తన యొక్క వినయము, తన యొక్క క్షమాపణ ద్వారా తన యొక్క జీవితంలో తరతరాలకు ఆశీర్వాదకరంగా తను నిలిచి ఉన్నాడు. ఇదేనా మన జీవితాల్లో కూడా మనం ఒకప్పుడు ఎటువంటి వారమైనప్పటికీ ఇప్పుడు మన జీవితంలో వచ్చే పరివర్తన ద్వారా దేవుడు మనలను, మన కుటుంబాలను తరతరాలకి ఆశీర్వదిస్తూ ఉన్నాడు. అట్టి ఆశీర్వాదము మీకు కలుగునుగాక. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు. నాయన, యాకోబును మీరు ఆశీర్వదించి ఉన్నారు. యాకోబు యొక్క జీవితం అంతా మోసపూరితంగా కనిపిస్తూ ఉన్నప్పటికీ తను తన జీవితంలో ఒక గొప్ప పరివర్తన తనకిచ్చి ఉన్నారు. దేవా, తన యొక్క పరివర్తన ద్వారా, తన వినయము, తన యొక్క క్షమాపణ ద్వారా, తన జీవితంలో వచ్చిన మార్పు ద్వారా తను గొప్పగా మీరు ఆశీర్వదించి ఉన్నారు. తనకిచ్చిన పట్టుదలను బట్టి నాయన నీకు స్తోత్రాలు. నాయన, మీతో పోరాడి గెలిచిన వాడిగా యాకోబు ఉండి ఉన్నాడు. తన జీవితం, తన యొక్క పేరు ఆశీర్వాదకరంగా మార్చబడిన రీతిని బట్టి నీకు స్తోత్రాలు. నాయన, ఈ రోజున మా జీవితాల్లో కూడా మేమెవరమైనప్పటికీ అట్టి ఆశీర్వాదం దేవా మా జీవితాల్లో కూడా ఒక పరివర్తన రావాలి, క్షమాపణ ఉండాలి నాయన, వినయం ఉండాలి నాయన, గొప్ప మార్పు మా జీవితంలో రావాలి నాయన, పట్టుదల కావాలి. సో అట్టి విధంగా గొప్ప గుణ లక్షణాలను మేము కలిగి ఉండి మా కుటుంబాలకు తరతరాలకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా మీ కృపను అనుగ్రహించినందుకు మీకు స్తుతి చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, amen. God bless you. Like, share, subscribe చేయడం మర్చిపోవద్దు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.